తొందరగానే అయిపోద్ది. ప్రసంగి గ్రంథ సాధారణ పరిచయం పార్ట్ త్రీ. సాధారణ పరిచయం, జనరల్ ఇంట్రడక్షన్. పది పాయింట్లు చెప్తాను సింపుల్గా, ఓకే వినండి. సాధారణ ఇంట్రడక్షన్ అంటే జనరల్ ఇంట్రడక్షన్లో ఏ గ్రంథం గురించి మనం మాట్లాడాలన్నా ముందు దానికి సంబంధించిన పరిచయం మనకు తెలియాలి. ఉద్యోగానికి వెళ్ళాడు ఒక వ్యక్తి, నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పమంటారు, నీ గురించి చెప్పమంటారు. నా పేరు, నా ఊరు, మా అమ్మ, మా నాన్న, నేను ఇక్కడ చదువుకున్నాను, నాకు దాంట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, నాకు దీంట్లో ఎంత అనుభవం ఉంది, అనుభవం ఇంగ్లీష్లో ఏమంటారు, ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ చెప్తాడు.
నా చదువు.
అప్పుడు దాన్ని బట్టి అవతల వాడు తీసుకోవాలో లేదో తీసుకుంటారు. అలాగే ఇప్పుడు మనం గ్రంథ పరిచయంలో మొదటిది ఏంటంటే జనరల్ ఇంట్రడక్షన్, సాధారణ పరిచయం. ప్రసంగి గ్రంథం బైబిల్లో ఇరవై ఒకటవ పుస్తకం. వింటున్నారండి? వింటే చక్కగా ఎగ్జామ్ రాసేయగలుగుతారు. ఆది కాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవికాండం, నన్ను ప్రసంగి గ్రంథం దగ్గరికి వచ్చేప్పటికి ఎన్నో పుస్తకం ఇది.
ఇరవై
ఇది సాధారణ పరిచయం.
ఇరవై ఒకటి.
ప్రసంగి గ్రంథం బైబిల్ గ్ర బైబిల్లో ఇరవై ఒకటవ పుస్తకం లేదా ఇరవై ఒకటవ గ్రంథం. ప్రసంగి గ్రంథం దీనిని సొలొమోను గారు రాశారు. ఎవరు రాశారంటే సామాన్యమైన వ్యక్తి కాదు, మహాజ్ఞాని రాయటం అనేది జరిగింది.
జ్ఞాని, జ్ఞాని అయిన
క్రీస్తు పూర్వం సుమారు తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో దీన్ని రచించాడు సొలొమోను గారు. మళ్ళీ చెప్పిన మూడు చెప్పండి.
ఇరవై ఒకటవ పుస్తకం
ఇరవై ఒకటో పుస్తకం సొలొమోను గారు రాశారు. తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో రచించాడు సొలొమోను.
రాయబడింది.
పేరు ప్రసంగి గ్రంథం. ప్రసంగి అంటే ఏమిటి?
ప్రసంగి అంటే చెప్పే వ్యక్తి,
డ్రైవ్ చేసేవాడిని డ్రైవర్, పెయింట్ వేసేవాడిని పెయింటర్, ప్రసంగం చెప్పేవాడిని ప్రసంగి అంటారు.
డ్రైవర్, పెయింటర్, ప్రసంగి,
గుర్తుంచుకోండి. అది పరమగీతం మొత్తం సాంగ్ ఆఫ్ సాంగ్స్, పాటలు. ప్రసంగి మొత్తం స్పీచ్, ప్రసంగము.
స్పీచ్.
ఒక ప్రసంగం అంటండి ఇది. ఎవరు ఎవరికి చేసిన ప్రసంగం అంటే సొలొమోను గారు ఆనాడున్న జనాంగానికి, ఈనాడున్న మనందరికీ చేసిన ప్రసంగము.
సొలొమోను గారు
ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ప్రసంగము ఉంది, పాట ఉంది.
పాట
ఒక గ్రంథమే పాట, ఒక గ్రంథమే ప్రసంగం.
ప్రసంగం.
కొన్ని అయితే జీవితాలు ఉంటాయి, యేసుక్రీస్తు జీవితాలు సువార్తల్లో ఉంటుంది. ఇదేంటండి? ఇరవై ఒకటో పుస్తకం సొలొమోను గారు రాశారు, తొమ్మిది వందల ముప్పై ఐదులో రాశారు. పేరు ఏంటంటే ప్రసంగి గ్రంథం. ప్రసంగి అంటే అర్థం ఏంటంటే ప్రసంగము. పరమగీతం అంటే పాటలు. ప్రసంగి గ్రంథంలో ఉన్నదంతా కూడా ఏంటంటే ప్రసంగము. వ్రాత రూపంలో సొలొమోను గారు రాసిన ప్రసంగం ఇది. వ్రాత రూపంలో సొలొమోను గారు రాసిన ప్రసంగము. సభను ఉద్దేశించి మాట్లాడే వ్యక్తిని సూచిస్తుంది అనమాట ఇది ప్రసంగం అంటే.
వ్యర్థము అనే పదం ఎక్కువగా ఉన్న, అర్థం ఎక్కువ ఉన్న పుస్తకం అండి. నేను రాసిస్తానండి మెటీరియల్. వ్యర్థము అనే పదం ఎక్కువ సార్లు ఉన్న, అర్థం ఎక్కువ ఉన్న పుస్తకం ప్రసంగి గ్రంథం. సొలొమోను గారు రచించారు. వరుసగా పరమగీతం, సామెతలు, ప్రసంగి. యవ్వనంలో జ్ఞానవంతుడైన తర్వాత జీవిత చరమాంకంలో యవ్వన దశలో ఉన్నప్పుడు పరమగీతాన్ని రాశారు. చెప్పేసుకునేది అంతమంది పరమగీతం రాశారు. తర్వాత వయసులో ఉన్నప్పుడు సామెతలు రాశారు.
సామెతలు రాశారు.
వృద్ధాప్యంలోకి వచ్చేసిన తర్వాత ప్రసంగి గ్రంథాన్ని రాశారు. ముందు ప్రసంగి, సామెతలు, పరమగీతం అని ముందు ప్రసంగి ఉంది కాబట్టి ఈయన ప్రసంగి రాశాడని అనుకోకూడదు. వాళ్ళు కూర్చున్నప్పుడు అలా కూర్చారు. ప్రసంగి గ్రంథం ఎప్పుడు రాయబడిందంటే చివరిలో పెట్టాలి, కానీ ఫస్ట్లో పెట్టడం అనేది జరిగింది. ప్రసంగి గ్రంథం ఆయన ఎప్పుడు రాశాడంటే బుద్ధి వచ్చిన తర్వాత, అనేక మంది స్త్రీలను వివాహం చేసేసుకున్న తర్వాత, అంతా అనుభవించేసిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే అంటాడు.
తప్పిపోయిన సుమారు
అంతా అనుభవించేసిన తర్వాత ఎంతమంది అంటే
వెయ్యి మంది, ఏడు వందల మంది భార్యలు.
ఓకే, అది మనకి రాజుల గ్రంథాల్లో రాయబడింది. మీరు అంతే చదువుకురాలా. ఎస్తేరు, రూతు,
ఎజ్రా
నెహెమ్యా, ఫస్ట్ ఏంటి ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు.
ఎజ్రా
చదివిన వాళ్ళకి అర్థమైద్ది. ఆయన అంటండి అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడంట. మనకు ముందు గ్రంథాల్లో ఏముంది, వెయ్యి అని అనుకున్న వెయ్యి కాదంటే అనేక మంది అంటే లెక్ నేను రాజుగారిని కాదని అనేక మంది స్త్రీలను వివాహం చేసుకోవడం వల్ల అదే ఆయన చేసిన పాపం అంట.
రోజుగా
దానివల్ల దేవుని నుంచి దూరం అయిపోయాడు. తర్వాత దేవునిలోకి వచ్చి రాసిన గ్రంథం అంటే సామాన్యమైన గ్రంథం కాదండి ఇది. ఒక్కొక్క మాట ఒక్కొక్క వజ్రం లాంటిది. మనం అర్థం చేసుకుని చదివి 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 ఒకసారి చదవండి ఒక అర్థం వస్తుంది, మళ్ళీ చదవండి ఇంకో అర్థం వస్తుంది, మళ్ళీ చదవండి ఇంకో అర్థం వస్తుంది, బోరు కొట్టదండి. చూసుకోండి, ఇది అంత జ్ఞానం ఉంది దీంట్లో. వ్యర్థము అనే పదం ఎక్కువగా ఉన్న అప్పటికి అర్థం ఎక్కువ ఉన్న పుస్తకం సొలొమోను గారు రచించారు. ప్రసంగి గ్రంథం అనేది, ప్రసంగి అనే పదం తెలుగు పదం అండి. ఇది కొహెలత్, కొహెలత్ అనే హిబ్రూ పదం నుంచి దీన్ని సేకరించడం అనేది జరిగింది. పాత నిబంధన మొత్తం మొదట హిబ్రూ భాషలో వ్రాయబడింది. హిబ్రూలో ఏంటంటే దీని అర్థం కొహెలత్. కొహెలత్ అర్థం ఏంటి? ప్రసంగమే. మీకు హిబ్రూ పదం చెప్పండి. పాత నిబంధన మొదటిసారిగా హిబ్రూలో రాయబడినప్పుడు కొత్త నిబంధన దేంట్లో రాయబడింది అంటే గ్రీకులో రాయబడింది. తర్వాత దాన్ని గ్రీకులో కూడా తర్జుమా చేసినప్పుడు దానికి అర్థం ఏమి ఇచ్చారంటే ఎక్లీజియాస్టిస్. ఏంటండి
మహత్వ
సేమ్ గ్రీకులో ఏదైతే ఉందో ఇంగ్లీష్లో కూడా అదే ట్రాన్స్లేషన్ చేశారంటే ఎక్లీస్ ఎక్లీజియాస్టిస్ అని అంటారు. కొహలత్ అంటే అర్థం ఏంటంటే teacher, preacher, the leader of assembly, బోధకులు, ప్రసంగికులు, సంఘ నాయకులు అని అర్థం అండి. కొహలత్ అంటే అర్థం ఏంటంటే teacher, preacher, the leader of assembly, బోధకులు, ప్రసంగికులు, సంఘ నాయకులు అనే అర్థాలు వస్తాయి. ప్రసంగి అనే పదం ప్రసంగి గ్రంథంలో ఏడు సార్లు కనపడుతుందండి. ప్రసంగి అనే పదం ప్రసంగి గ్రంథంలో ఏడు సార్లు కనపడుతుంది. అది మొదటి అధ్యాయంలో మూడు సార్లు, ఒకటో వచనం, రెండో వచనం, పన్నెండో వచనంలో, పన్నెండో అధ్యాయంలో మూడు సార్లు, ఎనిమిది, తొమ్మిది, పది వచనాల్లో, ఏడవ అధ్యాయంలో ఒకసారి ఇరవై ఐదో వచనంలో కనిపిస్తుంది. ఇది మొత్తం ఎన్నిసార్లు వచ్చిందండి?
ఏడు సార్.
ఇది జనరల్ ఇంట్రడక్షన్. పరిచయం చెప్తారు ఒకసారి? అంతే, ఇంకో తర్వాత కూడా పది నిమిషాలు ఉంటుంది అంతే. తొమ్మిది అయిపోయింది కూడా ముగించేసుకుందాం.
ఇరవై ఒకటవ పుస్తకం.
నేను చెప్తాను. ఇరవై ఒకటో పుస్తకం సొలొమోన్ గారు రచించారు, తొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో రచించారు.
జ్ఞాని అయిన
ప్రసంగి గ్రంథం, దీనికి పేరు ప్రసంగి అంటే అర్థం ఏంటంటే ప్రసంగము అనా, ప్రసంగం అని అర్థం. వ్యర్థం అనే పదం ఎక్కువగా ఉన్న అర్థం, వ్యర్థం అనే పదం ఎక్కువ ఉన్న అర్థం ఎక్కువ ఉన్న పుస్తకం సొలొమోన్ గారు రచించారు.
గ్రంథం
వరుస క్రమంలో దీన్ని కూర్పులు అలా పెట్టారు, కానీ చివరిలో పెట్టవలసిన పుస్తకం.
రాయబడిన పుస్తకం.
ఈయన అంతా అనుభవించేసి బుద్ధి వచ్చేసిన తర్వాత రాయబడిన గ్రంథం కాబట్టి దీంట్లో మహాజ్ఞానం ఉంది. దీంట్లో ఉన్న ఒక్క మొక్కతో నేను చిల్డ్రన్ బైబిల్ స్కూల్ నడుపుతున్నానండి. ఏంటో చెప్పగలరు? అది చూడండి, అక్కడ ఉంటుంది మీకున్న దాని మీద. బాలుడు నడవవలసిన త్రోవను వానికి, సామెతలు లేదు, ఎవరు రాశారండి ఆయన?
అదే సామెతలు. జ్ఞాని అయిన సొలొమోను.
సొలొమోన్ గారు. సొలొమోన్ గారు చెప్పిన ఒక మాట చూడండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి పోడు.
తొలగి పోడు.
రచయిత ఒకళ్ళే కదండి. ఆయన చెప్పిన మాట ఏంటి? చిన్న మాట చెప్పాడు. పొద్దున మనం చెప్పుకున్నప్పుడు నేను మిస్ అయ్యాను చెప్పడం మీకు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి పోడు. ఎప్పటి నుంచి నేర్పించాలంటే బాల్య దశ నుంచి మనం నేర్పించాలి. ప్రసంగి అనే పదం తెలుగు పదం, దీన్ని హిబ్రూ పదం ఏంటంటే కొహెలెత్, గ్రీకు పదం ఏంటంటే ఎక్లీజియాస్టిస్. దీని అర్థం ఏంటంటే teacher, preacher, the leader of assembly, బోధకులు, ప్రసంగికులు, సంఘనాయకులు అనే అర్థాలు వస్తాయి. ప్రసంగి అనే పదం ప్రసంగి గ్రంథంలో ఏడు సార్లు ఉంది. ఒకటో అధ్యాయంలో మూడు సార్లు, పన్నెండో అధ్యాయంలో మూడు సార్లు, ఏడో అధ్యాయంలో ఒకసారి. ఇది సాధారణ పరిచయం. ఇప్పుడు డీటెయిల్ ఇంట్రడక్షన్ పండు ఉన్నాము పార్ట్ ఫోర్ ప్రసంగం. వినేవాళ్ళు గంట మెసేజ్ పెడితే వింటారు.